Hello everyone, welcome back to my channel. ఆహా, గోంగూర అంటేనే నోట్లో నీరూరుతుంది కదా. అదే గోంగూరకి చికెన్ కలిపి పులావ్ చేసేస్తే ఓహో, రుచికే కాదు గుమగుమలకి కూడా అంతే లేదు. ఈరోజు మనం చేసేది రాయలసీమ స్పెషల్ గోంగూర చికెన్ పులావ్. ఒక్కసారి తింటే లైఫ్లో దీన్ని మర్చిపోరు. మరి ఈ gongura chicken pulao ఎలా చేయాలో అలాగే కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం పదండి. మరి మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మూడు పెద్ద గోంగూర కట్టలు ఒలిచి పక్కన పెట్టుకుందాం. కేజీన్నర చికెన్, కేజీన్నర సోనా మసూరి రైస్ నానబెట్టి పక్కన పెట్టుకుందాం. మూడు పెద్ద ఉల్లిపాయలు, ఐదు చిన్న సైజు టమాటాలు, పది పచ్చిమిర్చి, ఒక పుదీనా కట్ట, కొత్తిమీర కట్ట చిన్నదొకటి, నాలుగు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్టు, నాలుగు ఇంచులు చెక్క, నాలుగు మరాఠీ మొగ్గలు, ఒక జాపత్రి, మూడు స్టార్ పువ్వులు, పదిహేను యాలకులు, కొంచెం షాజీరా, పది లవంగాలు, నాలుగు బిర్యానీ ఆకులు, రెండు చెంచాల చికెన్ మసాలా, చెంచా ధనియాల పొడి, చెంచా గరం మసాలా, మూడు చెంచాల కారం, ఐదు చెంచాల సాల్ట్, హండ్రెడ్ ఎంఎల్ పెరుగు, two fifty M L oil, fifty M L నెయ్యి. అంతేనండి మన గోంగూర చికెన్ పులావ్కి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి రెండు చెంచాల ఆయిల్ వేసి నాలుగు పచ్చిమిర్చి సన్నగా తరిగి ఇందులో వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తరువాత గోంగూరను సన్నగా కట్ చేసి ఇందులో కలుపుకోవాలి. నేను తీసుకున్న మూడు గోంగూర కట్టలు ఒలిస్తే నాకు పావు కిలో దాకా గోంగూర వచ్చిందండి. ఇప్పుడు గోంగూరని లో ఫ్లేమ్లో అలా కలుపుతూ పచ్చివాసన పోయి ఈ విధంగా ముద్దలాగా అయ్యాక తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బిర్యానీకి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం చూపించిన ఆల్ స్పైసెస్ వేసుకోవాలి. ఈ మసాలా దినుసులన్నీ బాగా వేగిన తరువాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేసి ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం బిర్యానీలు కానీ పులావులు కానీ ఏది చేసుకున్నా ఉల్లిపాయ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే బిర్యానీలు కానీ పులావులు కానీ మంచి టేస్టీగా ఉంటాయి. అది గుర్తుపెట్టుకోండి. చూశారు కదండి, ఉల్లిపాయ మంచిగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఇందులో చికెన్ వేసి చికెన్ని బాగా ఫ్రై చేసుకుందాం.
మనం బిర్యానీలు ఎప్పుడు వండుకున్నా కానీ అల్లం పేస్ట్ ముందుగా వేయకూడదండి. అల్లం పేస్ట్ వేసి చికెన్ వేపడం వల్ల మనం చికెన్ వేగేలోపు అల్లం పేస్ట్ కూడా మాడిపోతుంది, దానివల్ల టేస్ట్ మిస్ అవుతుంది. అందుకని మనం ముందుగా చికెన్ వేసి వేపుకొని తరువాత అల్లం పేస్ట్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చికెన్ పై లేయర్ మంచి గోధుమ రంగు వచ్చే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, చికెన్ ఈ విధంగా గోధుమ రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మన చికెన్ ఇక్కడే ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోవాలండి, అది గుర్తుపెట్టుకోండి. మన చికెన్ బాగా ఫ్రై అయ్యిందండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఐదు నిమిషాల పాటు చికెన్ ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. ఐదు నిమిషాల పాటు టమాటా మగ్గి మెత్తబడిన తరువాత, చూశారు కదండి, టమాటా ఈ విధంగా మెత్తబడిన తరువాత ఇందులో కారం, చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి వేసి మసాలాలు అన్నీ చికెన్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసిన గోంగూర ముద్దని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఈ గోంగూరలోంచి ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు మనం బాగా కుక్ చేసుకోవాలి. చూశారు కదండి, ఈ విధంగా ఆయిల్ మొత్తం పైకి తేలినప్పుడు మనం ముందుగా బాయిల్ చేసుకున్న హాట్ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం హాట్ వాటర్ యాడ్ చేయడం వల్ల మన చికెన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. అదే చల్లని వాటర్ యాడ్ చేస్తే మన చికెన్ గట్టి పడిపోతుందండి. నేను తీసుకున్న రైస్ నాకు ఒక బౌల్ అయిందండి. ఆ బౌల్ రైస్కి రెండు బౌల్స్ హాట్ వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ మరిగినప్పుడే మనం ఉప్పుని సరిచూసుకోవాలి. వాటర్ కొంచెం ఉప్పుగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చికెన్ ఉడికిందో లేదో చెక్ చేసి మనం ముందుగా నానబెట్టిన సోనా మసూరి రైస్ వేసి ఒక్కసారి బాగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మరొకసారి కలిపి మరో పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఇలా కలుపుకోవడం వల్ల పైన వాటర్ కింద వరకు వెళ్ళి మన రైస్ అడుగంటకుండా ఉంటుంది.
ఇప్పుడు ఫైనల్గా మన రైస్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ కుక్ అవడం అంటే మనం రైస్ని మన రెండు వేలతో నలిపితే కొంచెం పలుకుంటుంది. అలా ఉన్నప్పుడు మనం దమ్ చేసుకుంటే ఆ ట్వంటీ పర్సెంట్ కూడా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీరను వేసుకుందాం. అలాగే నెయ్యిని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ రైస్ పైన సిల్వర్ పేపర్ లేదా ఆయిల్ పేపర్తో కవర్ చేసి మూత పెట్టి స్టవ్ మీద స్టీల్ ప్లేట్లు కానీ దోశ పెనం కానీ పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి వాటర్ ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. చూశారు కదండి, కొంచెం లైట్గా వాటర్ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ మూత క్లోజ్ చేసి మరొక ఫైవ్ మినిట్స్ పాటు దమ్ చేసుకుందాం. మూత క్లోజ్ చేసి దమ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాటు అలాగే స్టవ్ మీద ఉంచుకుందామండి. అంతేనండి, గుమగుమలాడే gongura chicken pulao రెడీ. ఒక్కసారి ఇలా కమ్మగా చేసి చూడండి. మీ పక్కింటి వాళ్ళు ఈ పులావ్ వాసన చూసి వాట్సాప్లో రెసిపీ డీటెయిల్స్ అడుగుతారు. అలా ఉంటుంది ఈ gongura chicken pulao టేస్ట్. అన్నం అంతా గోంగూర పులుపు, చికెన్ స్పైసీగా జ్యూసీగా, ఉల్లిపాయ స్వీట్ ఫ్లేవర్తో పక్కన రైతా పెట్టుకొని తింటే ఆ టేస్ట్ వేరే లెవెల్ అండి. తింటే ఒక ప్లేట్తో సరిపెట్టరండి, రెండు మూడు ప్లేట్స్ లాగిచ్చేస్తారు. మరి మీరు కూడా ఈ gongura chicken pulao మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Until then, keep cooking, keep rocking. Bye.